రెండు రోజుల పర్యటన కోసం భారత్ చేరుకున్న రష్యా అధ్యక్షులు వ్లాదిమిర్ పుతిన్కు ఢిల్లీలోని పాలెం విమానాశ్రయంలో ఘన స్వాగతం లభించింది. సెక్యూరిటీ ప్రోటోకాల్ను పక్కన పెట్టి తన బెస్ట్ ఫ్రెండ్ పుతిన్కు మోదీ ఘన స్వాగతం పలికారు. సాధారణంగా పెద్ద దేశాధినేతలు ఎక్కడికైనా పర్యటనకు వెళ్తే వారి కోసం ప్రత్యేక భద్రత కలిగిన కార్లు ఆ దేశానికి వెళ్తుంటాయి. అలాగే పుతిన్ కోసం కూడా రష్యా నుంచి అత్యంత భద్రతా ప్రమాణాలున్న కారు ఆరు సెనాట్ కారు ఢిల్లీకి చేరుకుంది. విమానాశ్రయం నుంచి తన విడిది ప్రదేశానికి వెళ్లేందుకు పుతిన్ కోసం ఆరు సెనాట్ కారును సిద్ధం చేశారు. అలాగే మోదీ కోసం తాను ఉపయోగించే అత్యంత భద్రతా ప్రమాణాలు కలిగిన ల్యాండ్ రోవర్ కారును సిద్ధం చేశారు. అత్యంత కాస్ట్లీ కార్లను కాదని ఇద్దరు నేతలు ఫార్చ్యూనర్ కారులో వెళ్లి సర్ప్రైజ్ ఇచ్చారు. రష్యా అధ్యక్షులు పుతిన్, భారత ప్రధాని మోదీ సాధారణ ఫార్చ్యూనర్ కారులో వెళ్లడం అందరినీ ఆశ్చర్యానికి గురిచేసింది. రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్ పర్యటన అంటే కేవలం దౌత్యపరమైన సమావేశం కాదు, అంతకు మించి భద్రతాపరమైన అతిపెద్ద ఆపరేషన్. ఆయన ఉపయోగించే ఆరు సెనాట్ కారు బుల్లెట్లు, రసాయన దాడులను తట్టుకోగల కవచం. అయితే ప్రధాని మోదీతో కలిసి విమానాశ్రయం నుంచి ఫార్చ్యూనర్ కారులో వెళ్లాలని పుతిన్ నిర్ణయించుకోవడం ఒక సంచలనం. ఈ ఊహించని చర్య ఇద్దరు నేతల మధ్య ఉన్న అత్యంత వ్యక్తిగత సంబంధాన్ని ప్రతిబింబిస్తోంది. ఇక్కడ భద్రత కంటే బంధానికే అధిక ప్రాధాన్యతనిచ్చారు ఇద్దరు నేతలు. ఈ సాదాసీదా ప్రయాణం ద్వారా అమెరికా సహా ఇతర పశ్చిమ దేశాల దృష్టిని మరల్చి ఇరు దేశాల విశేష వ్యూహాత్మక భాగస్వామ్యాన్ని ప్రపంచానికి గట్టిగా చాటారు. ఒక ఫార్చ్యూనర్ కారు ఈ మొత్తం భౌగోళిక రాజకీయ డ్రామాకు వేదికగా మారిపోయింది. సాధారణంగా ఏ దేశాధినేత కూడా తమ దేశం నుంచి తెచ్చుకున్న అజేయమైన భద్రతా కారును వదిలి స్థానిక వాహనంలో ప్రయాణించరు. పుతిన్ కోసం సిద్ధంగా ఉన్న వంద మిలియన్ డాలర్ల విలువైన ఆరు సెనాట్తో పాటు మోదీ ఉపయోగించే అత్యంత సురక్షితమైన ల్యాండ్ రోవర్ సెక్యూరిటీ సిరీస్ను కాదని కేవలం యాభై లక్షల రూపాయల విలువైన టయోటా ఫార్చ్యూనర్ను ఎంచుకోవడం వెనుక పెద్ద వ్యూహం దాగి ఉంది. ఇది కేవలం స్నేహాన్ని చూపించడం మాత్రమే కాదు, ప్రపంచ వేదికపై తమ సంబంధం ఎంత దృఢమైనదో, ఏ దేశ ఆంక్షలు తమపై ప్రభావం చూపలేవనే ఉమ్మడి సందేశాన్ని పంపడానికి వేసిన రాజకీయ ఎత్తుగడగా తెలుస్తోంది. ఒక చిన్న కారులో కలిసి కూర్చోవడం ద్వారా ఇరు దేశాల మధ్య నమ్మకం, సాన్నిహిత్యం అత్యున్నత స్థాయిలో ఉన్నాయని ఇద్దరు నేతలు నిరూపించారు. పుతిన్ భారత పర్యటనకు సంబంధించి భద్రత ఎంత కట్టుదిట్టంగా ఉంటుందో ఆయన బస వివరాలు చూస్తే తెలుస్తుంది. ఢిల్లీలోని తాజ్ ప్యాలెస్ హోటల్లో ఆయన కోసం ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన గదికి తినే ఆహారం, నీరు, చివరకు టాయిలెట్ సౌకర్యాలు కూడా రష్యా నుంచే తీసుకొచ్చారు. ఆయన కోసం ప్రత్యేక వంట సిబ్బందిని మాస్కో నుంచి తెప్పించారు.
హోటల్ గదిలో ఒక సెక్యూర్ కమ్యూనికేషన్ టెలిఫోన్ బూత్ను కూడా ఏర్పాటు చేశారు. ఈ అనూహ్య భద్రతా ఏర్పాట్లు పుతిన్కున్న భద్రతాపరమైన ఆందోళనలను, ఆయన ఎంత అరుదుగా విదేశాలకు ప్రయాణిస్తారో స్పష్టం చేస్తాయి. ఒకవైపు కట్టుదిట్టమైన భద్రత, మరోవైపు మోదీతో కలిసి సాదా కారు ప్రయాణం. ఈ వైరుధ్యమే ఈ పర్యటనలో అతిపెద్ద హైలైట్గా నిలిచింది. గతంలో షాంఘై కోఆపరేషన్ ఆర్గనైజేషన్ సమ్మిట్ సందర్భంగా పుతిన్ తన ఆరోస్ లిమోసిన్లో మోదీకి లిఫ్ట్ ఇచ్చి ఏకంగా యాభై నిమిషాల పాటు ప్రైవేటుగా చర్చించారు. ఆ సమయంలో అమెరికాతో జరిగిన సంభాషణల గురించి పుతిన్ మోదీకి చెప్పినట్లు వార్తలొచ్చాయి. ఇప్పుడు భారతదేశంలో ఫార్చునర్లో చేసిన ఈ ప్రయాణం తమ బంధం కేవలం అధికారిక చర్చలకు మాత్రమే పరిమితం కాదని, అది వ్యక్తిగత నమ్మకం, అనధికార దౌత్యానికి చిహ్నమని నిరూపించింది. ప్రపంచ దౌత్యంలో కొన్నిసార్లు ఇలాంటి అనధికారిక చర్యలు అధికారిక సంయుక్త ప్రకటనల కంటే బలమైన సందేశాన్ని పంపుతాయి. ఈ కారు ఎత్తుగడ భవిష్యత్తులో ఇరు దేశాల మధ్య ప్రత్యేక, విశేష వ్యూహాత్మక బంధం మరింత పటిష్టంగా ఉంటుందని చెప్పడానికి నిదర్శనంగా నిలుస్తోంది.